ఇవి శనగపప్పు, కొబ్బరి, బెల్లము, నెయ్యి వేసి చేసామండి ఈ లడ్డు. చిమ్మిడి ఉండలు అంటాము వీటిని. ఇవి మెచ్యూర్ అయిన పిల్లలకి పెడతాము. ఇప్పుడు మా పాప మెచ్యూర్ అయింది, మా పాప వాళ్ళ పిల్ల 11 సంవత్సరాల అమ్మాయికి, ఆ పిల్లకి పెడతానికి రెడీ చేసుకున్నాం. పెద్దవాళ్ళకి అందరికి ఇస్తారు తాంబూలంలో కూడా ఇలా చేసి అయిన రోజు. అందుకని ఈ రెడీ చేసాం మేము ఈ ఉండల్ని. చాలా బాగుంటాయి, టేస్టీగా ఉంటాయి. పిల్లలకి నడుము నొప్పి లేకుండా మంచిగా ఉంటుంది. కొబ్బరి ఎక్కువ వేసుకుని చేసామండి. ఇప్పుడు ఈ ఉండలు ఎలా తయారు చేసుకుందామో చూసేద్దాం వెళ్ళిపోయాక. హాయ్ అండి, hello, welcome to Krishnamma vlogs. ఇది కొబ్బరి చిప్పలండి. కొబ్బరి శనగపప్పు ఉంటాయి కదా మామూలుగా, అవి వేసి వేయించిన శనగపప్పు అంటారు, పుట్నాలు అంటారు వాటిని. అవి వేసి ఇవి ఉండలు చేయాలండి. ఈ మెచ్యూర్ అయిన పాపలకి పెడతారనమాట. ఇవి తయారు చేసుకుందాం. ఇవి కట్ చేసుకోవాలండి మొక్కల్ని సన్నగా ఇలాగా కట్ చేసుకోవాలి మనం. చూసారా, ఇది ఇలా కట్ చేసి ఈ మిక్సీలో వేసుకోవాలి. ఇదిగోండి, ఇలా కట్ చేసి పెట్టుకోవాలి ముక్కలన్నీ. ఈ ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకుందాం. ఇక ఇదిగోండి, మిక్సీ జార్లో కొంచెం కొంచెంగా ఈ ముక్కలన్నీ వేసుకుని మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు మెత్తగాను పప్పు అండి, ఇది కూడా వేసుకోవాలి. ఓకేనండి, కొబ్బరి పొడి మెదిగిపోయింది మెత్తగా. ఇప్పుడు మూత తీసి చూసుకుందాం. చూడండి, చాలా మెత్తగా వచ్చేసింది. ఇలా వేసుకోవాలి. ఇది ఒక గిన్నెలో పోసేసుకుందాము ఆ పొడి అంతా కూడా. చిన్న గిన్నెలో మెదగలేదని కొంచెం పెద్ద దానిలో తీసుకున్నామండి, మళ్ళీ చాలేదని. ఓకే, చూసారా, ఈ విధంగా వచ్చేస్తే చాలు. ఇప్పుడు ఆ పుట్నాలు వేసేసుకుందాం. ఇక ఈ పుట్నాలు మిక్సీ జార్లో పోసేసుకుందాం. ఇక ఇవి కూడా పొడిని చేసుకుందాం. కొంచెం దీనిలో ఇలాచి వేసుకుందామండి. ఇలాచి ఒక 6 తీసుకుని వేసేసాను. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఇక ఇది కూడా మిక్సీ పట్టేసుకుందాం. ఇదిగోండి, మెత్తగా పుట్నాల పప్పు కూడా నలిగిపోయింది. ఇప్పుడు అది కూడా దీనిలో పోసేసుకుందాం. ఇక నెక్స్ట్ బెల్లం ఉంది కదా, బెల్లం వేసుకుందాం. ఇక కొంచెం జారాలో వేసి మెత్తగా మిక్సీ జార్లో వేసుకుందాం. ఇక బెల్లము మెత్తగా ఇలా కొట్టుకోవాలి. ఇంకొంచెం మెత్తగా చూసి వేసేసుకోవాలండి. ఇలా మిక్సీ జార్లో వేసుకుని ఇది కూడా పట్టుకోవాలి.
మనకి సరిపడినంత వేసుకోవాలండి. పావు కిలో అండి, పావు కేజీ బెల్లం, ఒక 600 బెల్లం అండి. ఇది 600 బెల్లం వేసుకుంటున్నాము. దానిలో అండి బెల్లం కూడా అలా వేసుకుని ఇక ఆ పొడిలో వేసుకుని మనం కలుపుకోవాలి. ఇప్పుడు ఆ బెల్లాన్ని చక్క మెత్తగా గేండ్ర పైన చూసారా, మిర్చి జార్లో వేసుకున్నాం 600 గ్రాముల బెల్లం. బెల్లం కూడా దానిలో వేసుకుందాం అండి. కొంచెం స్వీట్గా ఉండాలి కదా, అందుకని బెల్లం అలా వేసుకున్నాం. పుట్నాల పప్పు కొబ్బరికి ఎక్కువ పట్టిద్ది అనమాట స్వీటు, కొబ్బరి సప్పగా ఉంటుంది కదా అందుకని. ఇప్పుడు ఈ మొత్తం కలపెట్టుకోవాలండి ఇలాగా. ఇదిగోండి ఇప్పుడు కాస్త నెయ్యి కూడా వేసుకుందాము దీనిలో. కొబ్బరి అయ్యి విడిగా తినమంటే తినరండి, కొబ్బరి బెల్లం పెడతా ఉంటాం కదా పాప వాళ్ళకి మెచ్యూర్ అయినప్పుడు, విడిగా తినమంటే తినరు. ఇలాగా మనం ఉండలు చుట్టుకుని పెట్టుకుంటేనే తింటారండి. ఎక్కువగా అవసరం లేదు, వేసుకోవచ్చు మన ఇష్టం అది. అంటే ఇది మెత్తగా ఉంది కాబట్టి ఎక్కువ పట్టదు. పెట్టేసుకోవాలి మొత్తంగా. చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. తొలి ఏకాదశికి కూడా కొంతమంది ఈ ఉండలు చేసుకుంటుంటారు. బెల్లం చక్కగా అలా ఉండలు లేకుండా అలా కలిపేసుకోవాలండి. అంతా మొత్తంగా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. కొబ్బరి అంతా మనం మిక్సీలో వేసేసరికి కొంచెం గడ్డలాగా వస్తుంది కదా, అదంతా లేకుండా అలా కలుపుకోవాలి. ఇదిగండి ఇంకా ఆ విధంగా చేసుకుని చక్కగా కలుపుకుని ఇప్పుడు అవి ఉండలు కలుపుకోవాలి మనం. ఆ విధంగా తీసుకుని వాటిని ముద్దలు పిసికేసుకోవాలి. దీనిలో కొబ్బరి ఎక్కువ ఉండాలండి, పప్పు తక్కువ ఉండాలి. పుట్నా పప్పు, కొబ్బరి మాత్రం ఎక్కువ ఉండాలి. అలా చేసుకోవాలి ఉండలేక చేసి పక్కన పెట్టేసుకుని విధంగా తయారు చేసుకోవాలి. అన్ని మొత్తంగా మనం అట్లా గట్టిగా పిసికేసి పెట్టుకోవాలండి. అవి పాపకి పెడుతుంటాం, మెచ్యూర్ అయిన పాపకి. కొంతమందికి ముత్తైదులకి ఇస్తాము ఈ ఉండలు. ఒక్కో చోట ఇస్తారు, ఒక్కో చోట ఇరా. మేమైతే ఇలా ఇస్తామండి. ఈ పుట్నాల పప్పు ఉండలు అందరికీ ఇస్తాము.
ఓకే అండి, ఇదిగో లడ్డు తయారైపోయినాయి. ఇలాగా ఈ సిమ్మిడి ఉండలు అంటారండి వీటిని. ఇలా చేసుకోవాలి. ఇలా చేసి పాపకి పెడుతూ ఉంటాం అనమాట, మెచ్యూర్ అయిన పాపకి. కొబ్బరి మాత్రం ఎక్కువ వేసుకోవాలండి. ఈ విధంగా చేసుకోండి, చాలా చాలా బాగుంటాయి లడ్లు. చాలా టేస్టీగా ఉంటాయి, కమ్మగా ఉంటాయండి లడ్డు. పిల్లలకి పెడతాం అవసరం ఇవి. నడుము నొప్పి లేకుండా, ఈ నడుము బిగుస్తాం అంటారు కదా, అలాగా ఉంటుందన్నమాట. పిల్లలకి పెడితే చాలా మంచిది. ఈ విధంగా చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రూపంలో తెలియచేయండి. Okay, bye.